మీరైనా తీసుకోండి, మీరు తీసుకోండి.
తమ్మి ఆదాం, మీ ఇద్దరు అయిపోయిందా? ఒక రెండు నిమిషాలు ఆగండి జరా, మాకు అసలు
మీరైనా ముందుకు పోతానే అన్న. అన్న జరగండి అన్న, అన్న, జరగండి అన్న.
ఓకే సార్.
తెలంగాణ ఇంటి పార్టీ, తెలంగాణ సమస్యల్లో ఆవిర్భవించినటువంటి ఉద్భవించినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు పురుడు పోసుకున్నటువంటి రెండు వేల ఒకటిలో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన పురుడు పోసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏప్రిల్ ఈ నెల ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీకి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో పెద్ద ఎత్తున వరంగల్లో మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. ఆ మహాసభకు పెద్ద ఎత్తున లక్షలాది మంది మరి ఎవరికి వారు స్వచ్ఛందంగా వరంగల్ బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో భద్రాద్రి జిల్లా నుండి పినపాక నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు బయలుదేరుతా ఉన్నారు. ఈ సందర్భంలో ఖర్చుల భారం ఉండటంతో అనేక ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఒకరోజు మరి కూలీ పని చేసి మరి డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచనతోని ఈరోజు మనుగూరులో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు మరి మార్కెట్లో వచ్చినటువంటి మరి నిత్యావసర సరుకులు లోడ్ ఏదైతే ఉందో ఆ లోడుని మరి ఇప్పుడే అన్లోడ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా పెద్ద ఎత్తున ప్రజలు, నాయకులు, కార్యకర్తలు తెలంగాణ ఇంటి పార్టీని కాదని మళ్ళీ ఆనాటి గోసపడతా ఉన్నటువంటి తరుణంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మొన్న శిరసావహించి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి ఈనాటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కేసీఆర్ గారు ప్రజాక్షేత్రంలోకి వస్తేనే, కేసీఆర్ గారే శ్రీరామ రక్ష ఈ రాష్ట్రానికి, కేసీఆర్ గారు వస్తేనే మనందరి బతుకులు మళ్ళీ ముందుకు పోతాయని చెప్పేసి ప్రజలు భావిస్తా ఉన్నటువంటి తరుణంలో కేసీఆర్ గారు ప్రజాక్షేత్రంలోకి రేపు ఇరవై ఏడవ తేదీన అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో ఒక్క తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలే కాకుండా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, మేధావులు, అనేక వర్గాల ప్రజలు కేసీఆర్ గారు ఈ తెలంగాణ భవిష్యత్తు కోసం, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు కోసం ఏ విధమైనటువంటి మాట మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అని చెప్పేసి ఉత్కంఠతోనే ఎదురు చూస్తా ఉన్నటువంటి తరుణంలో మరి కార్యకర్తలు చాలా ఉత్సాహంగా మా పెద్ద సారుని మేము చాలా దగ్గరుండి గులాబీ సైనికుల పండగ రోజున దగ్గరుండి చూడాలి అని చెప్పేసి చాలా ఉత్కంఠతోని ఉత్సాహంతోని బయలుదేరుతా ఉన్నటువంటి తరుణంలో వారికి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత మరి అన్ని నియోజకవర్గాల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు చూసుకుంటా ఉన్నారు. ఎటువంటి అవకతవకలు జరగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా కార్యకర్తలు మళ్ళీ సభ జరిగిపోయి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేంత వరకు కూడా జాగ్రత్త వహించమని చెప్పి ఆదేశించడం జరిగింది మా అధ్యక్షులు గౌరవ కేసీఆర్ గారు. వారి ఆదేశాలతో మేమంతా కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చూడాలి. ఆర్థిక భారమైనా ఏది అయినా కానీ మరి పండగ, గులాబీ పండగ జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున. కాబట్టి ఆ పండగకు అన్ని ఏర్పాట్లు చేయడంలో భాగంగా ఈరోజు కూలి పని చేస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.